సో పది నిమిషాలకి ఇట్లయితే మీ అందరికీ మాకు రెండు నెలలు ఇదే పంచాయతీ ఉండే ఆడ. సో ఇట్లాంటి కండిషన్లో నేను వితౌట్ హ్యాండ్ గ్లౌస్ నా షూ గ్లౌస్లో ఐస్ వెళ్ళిపోయి ఉండిపోయేది సాయంత్రం దాకా. సో ఎనీవేస్, గామిని ఫస్ట్ ఆఫ్ ఆల్ థియేటర్లో హిట్ చేసిన ఆడియన్స్కి రివ్యూస్ రాసి మంచి మంచి రివ్యూస్ రాసిన క్రిటిక్స్ అందరికీ అందరికీ thank you so much. చాలా మంచి సపోర్ట్ దొరికింది సినిమాకి. ఇన్ఫ్యాక్ట్ నిజంగా నేను మా డైరెక్టర్ కూడా మేము ఒక అంచనా వేసుకున్నాం, దానికి మించి రిసీవ్ చేసుకున్నారు film. Thank you so much. And finally it's on O T T. ఈరోజు నైట్ ట్వెల్వ్ నుండి అవైలబుల్ ఉంటుంది జీలో. Thank you Zee, thank you so much. And ఈ ఐడియా కూడా క్రేజీ ఐడియా వచ్చింది వీళ్ళకి. ఒకసారి ఫైనల్ టచ్ ఇప్పుడు ఇప్పుడు ఇంకా బాగా కాన్షియస్గా చూస్తాం సినిమా. ఇక్కడ ఉన్న వాళ్ళం అయితే ఇంకెక్కువ రెస్పెక్ట్తో చూస్తుంటారు సినిమా. బట్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much. అంతే, రిలీజ్ ఆడేసిన సినిమా గురించి ఎంత స్పీచ్ చేయగలుగుతాం ఇంతే.
అంటే అది థియేటర్లో ఆడేసింది, ఇప్పుడు మళ్ళీ జీ ఫైవ్లో ఆడడానికి సిద్ధంగా ఉంది.
ఆ. అవును
యా, మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి రిలీజ్ అని అనమాట.
అవును, అందుకే ఫంక్షన్ చేస్తున్నాం మనం.
అప్పుడు మీ దగ్గరికి వచ్చారు, ఇప్పుడు మీరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు.
అవును, ఎగ్జాక్ట్.
యా, సో మన దగ్గర కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చారు. వాళ్ళ క్యూ అండ్ ఏ స్టార్ట్ చేసే ముందు సో స్నో కింగ్డమ్ నుంచి గురు అండ్ హారిక గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. Because ఇవాళ మనకి ఇంత బాగా ఈ స్పేస్ లో గామిని తలుచుకునేలా చేసినందుకు, గామిని మరొకసారి సెలబ్రేట్ చేసుకునేలా చేసినందుకు ఓకే thank you అండి. కేర్ఫుల్గా వెళ్ళండి. సో గామి డేస్ గుర్తొస్తున్నాయి కదా మళ్ళీ మీకు, అక్కడ హిమాలయాల్లో షూట్ చేసింది. ఆయనకైతే అసలు జాకెట్ కూడా వేసుకోవట్లేదు ఆయనైతే. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆయన ఇక్కడికే వస్తున్నారేమో అని. ఎనీహో, సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే లేట్ చేస్తే నాకు మాట వచ్చేలా లేదు. ఎవరమ్మా అడిగేది? ఆల్రెడీ
జీ ఫైవ్లో ఇవాళ రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ బ్లాక్ బస్టర్, చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇది కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంది మాకు.
అవును, మొత్తం క్రెడిట్ జీ వాళ్ళదే, వాళ్ళకే వచ్చింది అద్భుతమైన ఐడియా.
ఓకే రైట్, సో ఇప్పుడు జీ ఫైవ్లోకి వస్తుంది. ఆల్రెడీ పబ్లిక్ చాలా మంది చూసేసి ఉన్నారు. జీ ఫైవ్లో కూడా everyone are excited to watch. అంటే ఇప్పుడు ఈ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా నైట్ ఇంకా వ్యూవర్షిప్ అనేది పెరుగుతుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ thought of ideology Zee five వాళ్ళది అండ్ నైట్ స్ట్రీమ్ అవడం మీకు ఎలా అనిపిస్తుంది జీ ఫైవ్లో?
సేమ్ యాజ్ it is అనిపిస్తుంది సార్. ఫస్ట్ నుండి ఎట్లా అనిపిస్తుందో అట్లనే అనిపిస్తుంది. ఈరోజు నైట్ రిలీజ్ అవుతుంది కదా, కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నా.
అంటే ఆ, ఇండియాలో ఫస్ట్ టైం కదా ఇట్లాంటి ఈవెంట్ ప్లాన్ చేయడం అనేది. సో ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే మీరు ఇప్పుడు
ఈ ఐడియా నాకు ముందెందుకు రాలేదు, నేను ప్రీ రిలీజ్ పెట్టుకుంటుండే కదా అని ఫీల్ అవుతున్నా.
అంటే ప్రీ రిలీజ్లో అంతమంది స్టార్స్ని పిలిచి ఇబ్బంది పెట్టే వాళ్ళ, ఇప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ.
ఫ్యాన్స్ అంటే చలిగి
సో అంటే ఇదంతా వ్యూస్ కోసం అనుకోవచ్చా? ఎట్లా చూడాలి దీన్ని?
అంటే ఏ ఫంక్షన్ చేసినా దానికోసమే చేస్తాం కదా.
అంటే
వ్యూస్ కోసం అంతే, దానికోసమే సరదా.
సో అంటే మూవీ అయితే థియేటర్లో మూవీ సక్సెస్ అయింది, మేమంతా చూసాం, చాలా బాగుంది, ఒక డిఫరెంట్ కాన్సెప్ట్. అయితే ఇప్పుడు జీలో వస్తుంది కదా ఓటీటీలో, సో ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని నుంచి?
ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే నాకు జియోలో అయితే ఫస్ట్ ఎంత ఇచ్చారు అంతనే ఇస్తారు, ఎక్కువ ఇయర్ కాబట్టి ఎంత వచ్చినా వాళ్ళకే. సో చూస్తే చాలు, అందరు చూస్తే చాలు, హ్యాపీ నేను.
Together.
Hi.
మనం లాస్ట్ టైం కలిసినప్పుడు కూడా నేను ఈ క్వశ్చన్ అడిగాను మిమ్మల్ని. అంటే ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకొని అం- అంటే to understand, to appreciate this concept అంటే they have to be very genius.
అరే మైక్ కొంచెం దగ్గర పెట్టరా.
Okay.
So అది నేను మీతో ఆల్రెడీ చెప్పాను and you are already succeed ఈ విషయంలో.
Yes yes
and ఇప్పుడు ఇంత ఇన్నోవేటివ్గా ఇది క్రియేట్ చేశారు కదా, so how do you feel about this?
I feel really great అండి. ఖచ్చితంగా you know ఇలాగా ఇన్నోవేటివ్గా ఇప్పుడు అంటే రిలీజ్ చేయడమే కాదు, రిలీజ్ని ప్రజలకు దగ్గర తీసుకెళ్ళడానికి we need to do something like this. That said, I believe Gaami something you need to watch. రెండు మూడు సార్లు చూస్తే బాగుంటుందని కోరుకుంటాం, ప్రతి ఫిల్మ్ మేకర్కి ఉంటుంది. ఆ, రెండు మూడు సార్లు చూస్తే ఫిలిం ఇంకొంచెం డిఫరెంట్గా డెప్త్తో కనిపిస్తుంది. And now that it is on Zee five, it's accessible రెండు మూడు సార్లు చూడడానికి. మా లేయర్స్ కానీ మా థీమ్స్ కానీ ఇంకొంచెం ఎంగేజింగ్గా ఎంటర్టైనింగ్గా వెళ్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. So hopefully it happens.
Sir Vidyasagar గారు సార్,
All the best.
Yeah
and నాకు తెలిసి మీరు సెట్స్ కూడా చాలా వేయడం జరిగింది. అండ్ ఆ ప్రాసెస్లో Hollywood international art director Game of Thrones వాళ్ళని కూడా కలవడం జరిగింది.
yeah
అండ్ అలాంటి ఇన్పుట్ అండ్ స్నో కింగ్డమ్లోకి వచ్చినప్పుడు ఎంతవరకు ఇది అడాప్ట్ అయిందని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్లీ ఒక సీన్ ఉండండి మనకి, డైలాగ్స్ మాట్లాడుతున్నప్పుడు నోట్లోంచి ఫ్రాస్ట్ బైట్ ఉంది కదా, ఇది ఆ సీన్లో రావాలి. సో మేము ఏం ఆలోచించామంటే ఇలా ఇది ఒక యాక్చువల్లీ ఒక ఫ్రీజర్ అనమాట. ఈ ఫ్రీజర్లోనే సెట్ వేస్తే ఎలా ఉంటుంది అని ఒక థాట్ వచ్చింది. బట్ అది లాజిస్టికలీ కుదరక వీళ్ళు బతికిపోయారు. సో అది డిజిటలీ ఏదైతే ఫ్రాస్ట్ ఉందో దీన్ని వాళ్ళకి డిజిటలీ యాడ్ చేసి ఆ సీన్స్లో సీన్ని కంప్లీట్ చేసాం. బట్ నిజంగానే ఇలాంటి ఒక కోల్డ్ స్టోరేజ్లో సెట్ కట్టి ఒక సీన్ చేయాలన్న ప్లాన్ ఉండింది, కుదరలేదు. But eventually I think it worked out.
Okay, I want ask one question to Vishwak గారు. సార్, మాకు ఇక్కడ థర్టీ మినిట్స్ ఉంటుంటే మొత్తాన్ని షేక్ అవుతున్నాయి కింద నుంచి పైకి. అండ్ మెల్లమెల్లగా పార్ట్స్ అన్ని కూడా నర్వ్స్ అన్ని కూడా టైట్ అవుతున్నాయి. And what is our feel?
Tight అవుతున్నాయా?
మీకే మీకు ఎలా ఉంది అంటే ఒరిజినల్
సేమ్ ఉంటుంది నాకు కూడా. నాయన నేనేమన్నా ఐరన్, నాకు సేమ్ ఆర్గన్స్ ఉన్నాయి యాస్టీస్.
మూవీ మీద
అంతే అంతే అండి, ఫుల్ అదే.
సో ఇప్పుడు విశ్వక్ సేన్ నుంచి ఒక హారర్ మూవీ వస్తే ఏ భూత్ బంగ్లాలోనో ప్రీ రిలీజ్ ఏదో పెడతారా?
హారర్ మూవీ అయితేనా మంచి శ్మశానంలో పెట్టుకుందాం. Mid night three o'clock రావాలి మీరు అందరూ.
ఆయన సో ఇక్కడ అందరూ చూసుకుంటే జర్కీలు వేసుకున్నారు, బట్ ఒక త్రీ మెంబర్స్ అయితే వేసుకోలేదు.
హలో,
మీలో అంత వేడి ఉందా?
మీరు
మీలో అంత వేడుందా అని అడుగుతున్నారు వాళ్ళు. దీని మీద బయట వేడి, మీలో వేడి.
అర్థమైంది కదా?
అంటే జనరల్గా చూసుకుంటే అంటే మీడియా వాళ్ళకి ఇది ఒక ఇంటర్న్కి వచ్చి అంటే మేము ఇంత స్ట్రగుల్ పడ్డాము, మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఉండలేకపోతున్నారు. సో మేము ఎంత చేసామని జనరల్గా.
చి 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 చి, అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు, అట్లాంటి ఉద్దేశాలు ఏం లేవు. ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని చెప్పి ఇప్పుడు ఎండలలో కూర్చోబెడతా అనుకుర్రా నెక్స్ట్ తీసుకుపోయి?
విశ్వక్ గారు, యాక్చువల్గా మీరు ఏం మాట్లాడినా కూడా మీ మాటల్లో ఫైర్ ఉంటుంది, అందుకని నేను ఇక్కడ పెట్టారు. చల్లగా ఉంటుంది కొంచెం, వీళ్ళకి వేడి తగల.
అదే ఆయన అడిగింది కదా సార్.
అదే కాదు, ఆల్రెడీ వడదెబ్బ తగులుద్ది కదా మీరు మాట్లాడితే మామూలుగా రిపోర్టర్లు కానీ ఎవరికైనా కూడా. సో అందుకే కొంచెం బెటర్గా ఉంటుందని, కూల్గా ఉంటుందని ఇక్కడ పెట్టారా
మీ అందరినీ కూల్గా ఉంచడానికి తెచ్చిన సార్ అంతే.
సార్? అయితే ఒక్క కామెంట్ మాత్రం నేను అడగాలనుకుంటున్నాను. యాక్చువల్గా మీరు మీ సక్సెస్ మీట్ అప్పుడు ఒక మాట అన్నారు, తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొంచెం పెద్దోళ్ళు కూడా మా సినిమాని కూడా కొంచెం వచ్చి మాట్లాడితే బాగుంటుంది, మాది కూడా బాగుంది, మంచి రివ్యూస్ వస్తున్నాయని.
అవును,
మీకు ఎన్టీఆర్ గారు బాగా క్లోజ్ కదా, మరి అలాంటి వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్ మాట్లాడించకుండా ఆ మాట వాడడానికి కారణం ఏంటి? ఆ మాట ఎవరిని ఉద్దేశించాను
నేను పెద్దోళ్ళు అంటే సినిమాల గురించి మాట్లాడలే, అంత యంగ్స్టర్సే ఉండే రివ్యూ రైటర్స్, కొంచెం ముసలోళ్ళు కూడా రాస్తే బాగుంటుంది పెద్ద పెద్దోళ్ళు అని చెప్పి చెప్పినుండే. మీరు పెద్దోళ్ళు అంటే అట్లా అనుకుర్రా?
అప్పుడు జరిగింది అదే.
షెట్,
మీరు ఏం మాట్లాడినా సింగిల్ మీనింగ్లో ఎప్పుడు మాట్లాడరు, రెండు కానీ మూడు కానీ.
మీరు మీరు అపార్థం చేసుకున్నారు నన్ను.
తర్వాత తర్వాత ఒక్క నిమిషం, ఇప్పుడు మీరు అన్న ఇంతకుముందు అంటున్నారు అందరూ ఒక థర్టీ మినిట్స్కే మాకు ఎలా ఉందని చెప్పి. మీరు హిమాలయాస్లో షూట్ చేసి అంత కష్టపడి ఒక సినిమాని రిలీజ్ చేసినప్పుడు మీకు వచ్చిన రీచ్ అనేది మీరు అంటే మీ పడిన కష్టానికి అది సాటిస్ఫై అయ్యారా మీరు ఆ రీచ్ తోటి?
సార్ నేను ఈ సినిమా స్టార్ట్ చేసినప్పుడు ఈ సినిమా స్టార్ట్ చేసినప్పటికి ఫలక్నుమా దాస్ కూడా రాలే. నేను షూటింగ్ చేయడం స్టార్ట్ చేసినప్పటికి ఫలక్నుమా దాస్ రిలీజ్ కూడా కాలేదు. సో నేను ఆ టైంలో కూడా ఈ సినిమా చేద్దామని డిసైడ్ అయినప్పుడు నా ఇంటెన్షన్ ఏమైతుందో మీకు అర్థం కావాలి. ఈ సినిమా ఎక్కువ ఆ సినిమా తక్కువ అని ఏం లేదు. అండ్ నాకు తెలుసు నేను డెఫినెట్లీ ఎవరు చేయని అటెంప్ట్ చేసినా అని తెలుసు. ఆ అటెంప్ట్కి నా కెరియర్ బిగ్గెస్ట్ ఓపెనింగ్ వచ్చిందని తెలుసు. అండ్ నేను ఎంత అనుకున్నానో దానికంటే ఎక్కువ వచ్చిందని నాకు ఆయనకి ఇద్దరికి తెలుసు. So in fact I thank audience. నేను ఇంక మేము ఇంకా అబ్బా గొప్ప గొప్ప సినిమా గొప్ప సినిమా తీసిర్రు అని నాకు ఆయనకు మంచిగా అవార్డులు ఇచ్చి ఏదో మంచి పొగడతలు ఇచ్చి కలెక్షన్లు రావు. యూజువల్లీ అదే జరుగుతుంది మనం కొన్ని సినిమాలు చూసినప్పుడు, అదే జరుగుద్దేమో అని భయపడ్డాం. సో అది మాత్రం జరగలేదు. And we are already successful. మేము ఆ మాత్రం అవుతే చాలు అనుకున్న టైంలో దీన్ని కెరియర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్ ఇచ్చారు ఆడియన్స్. మీరు చూస్తే ఎంటర్టైన్మెంట్ ఉండదు దీంట్లో. ఎంటర్టైన్మెంట్ అంటే మనం మాట్లాడుకునే కమర్షియల్ ఎంటర్టైన్మెంట్, డ్యాన్స్ కావచ్చు, రొమాన్స్ కావచ్చు, ఐటమ్ సాంగ్ కావచ్చు, ఫైట్లు కావచ్చు, ఇవేవి లేకుండా నేను నేను అచీవ్ చేసింది చాలా పెద్దది అనుకుంటున్నాను నేను. అది మీకు కూడా తెలుసు.
ఎన్టీఆర్ గారు ఈ సినిమా చూసారా? గామి చూసారా ఎన్టీఆర్ గారు?
ఇంకా చూడలేదు లేదు.
ఇంకా చూడలేదు సార్. నెక్స్ట్ విద్యాధర్ గారు. సార్ యాక్చువల్గా ఇప్పుడు Vishwak Sen మార్కెట్కి ఇది ఇలాంటి ఒక అటెంప్ట్ అంటే ఓకే, బట్ ఆయన ఎప్పుడు ఫలక్నుమా దాస్ ముందే అప్పుడు విశ్వక్ గారి గురించి చాలా మార్కెట్లో రకరకాల కబుర్లు ఉండే యాక్చువల్గా.
ఎప్పుడండి?
అప్పుడు ఫలక్నుమా దాస్ ముందు ఆయనకు అదే ఎక్కువ అని ఇది ఎక్కువ అని I mean
నాకు నిజంగా తెలియదు అప్పుడు.
తెలియదు.
తెలుసుంటే అదే అదే ఆ టైంలో ఒక అంటే అప్పుడు న్యూ కమరే కదా, బిఫోర్ ఫలక్నుమా దాస్ ఆయన అదంతా వేరు కదా.
నిజంగా తెలీదు. చెప్పండి.
సో మరి అలాంటి టైంలో Vishwak Sen లాంటి వ్యక్తిని పెట్టుకుని ఇంత భారీ కమర్షియల్ ప్రాజెక్ట్ ఎత్తుకోవడానికి రీజన్ ఏంటి?
అంటే భారీ కమర్షియల్ అన్నారు కదా, మేము నిజంగా అలా చూడలేదు. మాకు చిన్న పెద్ద ఆ లెక్కలు ఏమీ లేకుండా మేమేమి ఏ సినిమా అయితే మేము చూడాలనుకున్నామో అది చేసుకున్నాం. సో మీరు అన్న లెక్కలు ఆ క్యాలిక్యులేషన్స్ అవన్నీ నిజంగా అప్పుడు లేవు, ఇప్పుడు వస్తాయి ఎలాగైనా. సో
యా, అయితే హిమాలయాల్లో అంటే నాకు cinema first day first చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఎవరన్నా హిమాలయాల్లో జస్ట్ పడితేనే మీరు చూపించిన లోయలు అయ్యి చాలా పెద్ద పెద్దగా అసలు గల్లంతా అయిపోయేలాగా ఉన్నాయి. కానీ రెండు సార్లు పడ్డారు. ఒకసారి ఏమో వాళ్ళందరూ వచ్చి సేవ్ చేశారు, బాగానే ఉంది. రెండోసారి పడినప్పుడు ఏమో ఇంకా అసలు కనీసం చిన్న దెబ్బ కూడా తగలేదు ఆయనకి అనేది కొంచెం మాకు అనిపించింది.
సో ఓకే
దాని గురించి మీరేమంటారు?
మీరు రేపు కథ పట్టుకుని నా ఇంటికి రండి ఏదన్నా, అర్థమైందా? నీ కథలు ఎంత లాజిక్ ఉందో నేను చూస్తా.
Yeah, and
okay okay last. So మీరు చనిపోయారు అనుకుంటున్నారా బతికారు అనుకుంటున్నారా? అయితే
ఏది బతికారు కదా ఆల్రెడీ.
ఎండింగ్కి I you sure?
ఇంకా ఇంకా గామి టూ ఏమైనా ఉందా?
లేదు.
లేదు కదా.
మీకు అర్థం కాలే అది,
ఏది అది అర్థమైంది, బతికే ఉన్నారు కదా లాస్ట్, లాస్ట్ బతికే ఉన్నారు కదా.
మరి అర్థమైతే ఎందుకు అడుగుతారు? అది అది అర్థం అనుకున్నా మీరు, అది కాదు, అది వేరే అది.
అది కాదా, ఇది ఇది వేరా? ఒక్కసారి ఒక్కసారి అయితే యాక్చువల్గా కేర్ ఆఫ్ కంచరపాలెం కానీ ఆ కానీ రెండు సినిమాలు కూడా ఇలాంటి ఒక జోల్ట్, అంటే ఒకే వ్యక్తి జర్నీని ఫేజులు ఫేజుల కింద చూపించి లాస్ట్లో ఒకటని చెప్పి ఒక ఒక దీని మీదే రన్ అయింది ఇది కూడా. దానివల్ల మీరు అనుకున్న జోల్ట్ ఏదైతే ఉందో, అంటే విపరీతంగా పేలాల్సిన జోల్ట్, అది అంతకుముందు ఆల్రెడీ వచ్చింది కాబట్టి అది కొంచెం ఎక్కడన్నా డైల్యూట్ అయిందని అనిపించిందా మీకు? ఒకే మనిషి జీవితంలో పేజెస్ అనే కాన్సెప్ట్.
అంటే మా జోల్ట్ అది కాదండి మా హై. యాక్చువల్లీ ఈ క్యారెక్టర్కి మనిషి స్పర్శ లేదు.
హలో
ఆ స్పర్శ తగిలినప్పుడు రావాల్సిన జోల్ట్ నాకు ఇంపార్టెంట్, నాకు అదే వచ్చింది. మిగతాది that is all. అది ఈ వందేళ్ల తెలుగు సినీ చరిత్రలో ఎంతమందో చేశారు అవన్నీ రకరకాలుగా. మనం మీరు అన్న సినిమాలు కాకుండా ఇంకా ఐదారు సినిమాలు పేరు చెప్తాను నేను మీకు. బట్ అది ఇంపార్టెంట్ కాదు జోల్ట్ అన్నది. కానీ ఎప్పుడైతే టచ్ చేశాడో అది జోల్ట్, అది I think నాకు వచ్చింది, నాకు అది important. So yeah.
Okay, last two questions.
విశ్వకన్న,
sir, personal interview పెట్టుకుందాం సార్. ఈడనే అయిపోయింది, మీకే అయిపోయింది ఇరవై నిమిషాలు.
విశ్వకన్న,
రేపు వస్తాను, రేపు వస్తాను.
ఓకే,
విశ్వకన్న, this is Chandu, anchor from Filmy Looks. So
తెలుసు తెలుసురా.
Last two questions.
so first of all congratulations అన్న.
Thank you.
And ఇలాంటి ప్లేస్లో ఇలాంటి ప్రమోషన్ అది మీకే చెల్లుబాటు అయితే. And special thanks to Zee five.
ఇది క్రెడిట్ నేను అస్సలు తీసుకోను, వీళ్ళ idea.
Yes yes Zee five అన్న. అంటే నెక్స్ట్ ఇప్పుడు మామూలుగా మంచుకొండలో సినిమా చేశారు, నెక్స్ట్ అంతరిక్షంలో కూడా చేయండి అన్న, మేము కూడా అలాంటి ప్రమోషన్ అది అటు తీసుకెళ్తారు అన్న.
అక్కడ తీసుకుపోతారా నేను? Very nice.
అన్న, అఘోరా క్యారెక్టర్ చేసిన తర్వాత మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా? అంటే ఆ క్యారెక్టర్ ముందు, క్యారెక్టర్ తర్వాత.
లైఫ్లో చేంజెస్ ఏమన్నా వచ్చినాయి అంటే Change is the constant thing happening in my life basically. అది అఘోరా చేసినందుకు వచ్చిందంటే అగో ఒకటైతే చెప్తా, నేను వారణాసికి వెళ్దామన్న ఐడియా కూడా నాకు ఎప్పుడు లేకుండే. బట్ అక్కడ నేను చాలా చూశాను అనమాట. అది నేను మాటల్లో చెప్పలేను. ఏ వేలో అయితే మీరు చూస్తే అక్కడ క- మన ఘాట్లో శవాలను కాల్చుతుంటారు కదా, సో నేను వాటి మధ్యలో నడిచేది గొరిల్లా షూట్ చేసినాము. సో దాంట్లో ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయినా అక్కడ నేను కూర్చొని ఉన్నా. అంటే నాకు పొగ వస్తూ ఉంది, బాడీది కాలుస్తున్నది. కానీ నియర్లీ ఆ ఉన్న ఇరవై నిమిషాల్లో నేను దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ బాడీలు కాలడం మారవడం అవన్నిటి పొగ తీసుకుంటూ అక్కడే నిల్చొని చేసినుండే అది. సో డెఫినెట్లీ ఆ టైంలో అనిపించింది ఎంత బతికినా కూడా లాస్ట్కి అంటే అక్కడ వాళ్ళు చాలా సెలబ్రేట్ చేసుకుంటూ కాలుస్తుండే వాళ్ళని పంపించేటోళ్ళని చాలా చాలా సెవెంటీ ఎయిటీ దాటి బతికితే వాళ్ళు చాలా వాళ్ళని చాలా గ్రాండ్గా పంపించాలని చెప్పి డ్యాన్స్ చేస్తూ కాలుస్తుండే వాళ్ళని. సో డెఫినెట్లీ లైఫ్ చాలా చిన్నగా అనిపించింది. ఎస్
అన్న లాస్ట్ లాస్ట్లో సరదాగా ఒక క్వశ్చన్ అన్న.
లా
ఇప్పుడు ఈ ఐస్ ఉంది కదన్న, దీని డ్రింకులో కలుపుకుని తాగొచ్చా అన్న? డ్రింకులో కలుపుకుని తాగొచ్చా అన్న?
డ్రింక్ ఇదా లైట్ మట్టి వస్తుంది ఉంచేయాలి అప్పుడు.
Thank you అన్న.
Vishwak గారు, విశ్వక్ గారు, మన ఐదు పది నిమిషాలకి ఈ చలిలో ఉండలేకపోతున్నాం.
సార్
మీరు హిమాలయ షూటింగ్ టైంలో ఇండియన్ ఆర్మీని కలిసారా? అంటే సంవత్సరాల తరబడి వాళ్ళు అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళతో కలిసినప్పుడు మీకు ఏం చెప్పారు ఇండియన్ ఆర్మీ?
ఆర్మీ వాళ్ళు సార్, వాళ్ళు కూడా
ఈ సందర్భంగా ఆర్మీ వాళ్ళ గురించి మీ ఆర్మీకి ఏం చెప్తారు?
బేసిక్గా నేను ఉన్న గెటప్లో నన్ను నిజంగా అఘోరా అనుకునేటోళ్ళు, నన్ను ఏ క్వశ్చన్లు అడిగేటోళ్ళు కాదు. వీళ్ళు కూడా అదే ఛాన్స్ అనుకొని కెమెరా దూరం పెట్టేటోళ్ళు. కాకపోతే మా స్కేల్ ఆఫ్ షూటింగ్కి మేము ఏదో జోక్ చేస్తున్నాం అనుకునేటోళ్ళు, సినిమా తీస్తున్నాం అంటే. సో మేము కూడా సినిమా తీస్తున్నాం అని చెప్పకపోతుండే చాలా మందికి. ఏం చేస్తున్నారు అంటే డాక్యుమెంటరీ చేస్తున్నామని చెప్తుండే. చాలా మందికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతుండే మేము సినిమా తీస్తున్నామని.
హిమాలయాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి?
హిమాలయాలో పరిస్థితులు సార్ ఈ విధంగా ఉంటాయి. ఒకసారి మీరు గ్లవ్స్ తీసి ఇట్లా అనుకోండి ఒకసారి వెంటనే.
అలా తీసే ఉన్నా.
అంటే అక్కడ పరిస్థితులు ఏమో కానీ ఇక్కడ పరిస్థితి కొంచెం దారుణంగా ఉంది. ఇక్కడితో ఇక్కడితో దీన్ని ఆపుదామని అనుకుంటున్నాం మేము.
హలో హలో విశ్వ Vishwak Sen Vishwak Sen విస్- ఆ, అన్న వాయిస్ ఓకే.
ఏ రావట్లేదు వాయిస్ కదా, సేమ్ పరిస్థితి.
చెప్పండి.
ఇటువంటి మూవీస్ హాలీవుడ్లో నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇటువంటి మూవీస్ హాలీవుడ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు ఆడియన్స్ అనేవాళ్ళు. కానీ తెలుగులో ఇటువంటి మూవీస్ చేయడానికి మీకు ఏం రిస్క్ అనిపించిందా? So risk
risk flop cinema చేయడం కంటే పెద్ద రిస్క్ ఏం కాదు సార్. సినిమా చేయాలి అంతే ఫస్ట్, అది ఏమైతుందో తర్వాత, కానీ నచ్చింది చేయాలి, నమ్మాలి ఫస్ట్, నేను నమ్మాలి. సో రిస్క్ అనిపించాలి సార్ డెఫినెట్లీ.
సో ఈ
Okay, thank you, thanks for your question.
కొత్త సినిమా చెప్తున్నా అనిపించింది. ఆ మేడం అడగనియండి పో, నేను అడిగి
నీదే లాస్ట్ నీదే లాస్ట్ క్వశ్చన్ అడిగేసి.
ఓకే, సో నేను అక్కడికి రావాలనుకున్నా. Can I come?
క్వశ్చనా
ఇది కోరిక, ఇది కోరిక,
ఏం లేదు. Can I do?
ట్రూతా డేరా?
ఏం లేదు, జస్ట్ వాంట్ కమ్.
రండి రండి, జాగ్రత్త రాడ, జాగ్రత్త జాగ్రత్త చూసి పట్టుకోండి.
ఇది లాస్ట్ క్వశ్చన్ అని చెప్పిండే కోరిక అని చెప్పాల్సింది కదా.
సో బేసికల్గా ఇప్పటి వరకు మేము నించున్నాం కదా, కాళ్ళన్నీ నువ్వు లాగేస్తున్నాయి మీ టీం మొత్తానికి.
అదే thank you thank you thank you
Oh super.
నిజంగా నించుని ఉంటే కాళ్ళు ఫ్రీజ్ కట్టుకున్నట్టు అయిపోతాయి. ఈయన వేసుకోలేదు. మూవీలో ఎన్ని స్టంట్స్ చేశారు. నిజంగా మూవీ టీం మొత్తానికి హ్యాట్స్ ఆఫ్ సార్. మంచి కాన్సెప్ట్ ఇచ్చారు.
thank you అండి.
Thank you so much and congratulations.
Thank you మా శ్రమని గుర్తించినందుకు thank you.
Thank you so much.
Okay చూసి
ఇంకా నయం. Thank you, thank you so much. ఇప్పుడు ఇప్పుడు మాలిపత్రం కోసం మీరు వెళ్ళారు కదా, మాలిపత్రం తీసుకొని రావడానికి నాకు కూడా వాయిస్ రావట్లేదు, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి.
జాగ్రత్త రాడ చూసి
సో హిమాలయాస్కి వెళ్ళారు కదా, అలా కొంతమంది అలా
చెప్పండి చెప్పండి. ఆయనకు అవార్డు ఇవ్వండి. ఇందాక పది క్వశ్చన్లు అని ఎట్లా గుర్తున్నాయో.
అలా అలా వెళ్ళడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు మీలాగే హిమాలయాస్కి. zee five వాళ్ళని పంపిస్తున్నారు అనమాట. వాళ్ళల్లో ఒకరు దివ్యశ్రీ, రామ్మ ముందుకి క్లాస్ కొట్టండి, హిమాలయాస్ వెళ్ళబోతున్నారు. Okay, next Steven,
Hello hello, కలిపి కలిపి పంపుతురా కలిపి పంపుతురా అందరినీ?
next ముగ్గురిని కలిపి పంపుతున్నాం మేము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళు అద్భుతం అసలు.
ఇది బాగుంది, నాకెవరు ప్లానింగ్ చేయలేదు.
అదే కదా, ఇప్పుడు ఇంకొకళ్ళు వస్తున్నారు, అద్భుతంగా ఉంటుంది అసలు.
ఎవరు ఎవరిని
వాళ్ళ మీద వీళ్ళ మీద ఒట్టు, ఈ అబ్బాయిని చూస్తే మామూలుగా కాదు, cinema super hit. Lakshman, oh my దేవుడా తండ్రి.
బ్రో పొలిటీషియన్స్ ఇస్తారు హామీ, zee five లో స్ట్రీమ్ అవుతుంది గామి. బ్రో రాయి, బ్రో స్టోన్ అంటారు రాయి, ఈ సినిమా చూస్తే ప్యాక్ అవుతాయి. బ్రో మధ్యాహ్నం తినేదాన్ని అంటారు లంచ్, ఎలా చేసావన్నా షూటింగ్ ఎంత ఉంటే మంచు. సూపర్ అన్న, వణికేస్తుంది అప్పుడే.
మా ఇంటి పక్కనే కాదు కాదు, మనం కూడా ఒకటి చెప్పాలి కదా, మా ఇంటి పక్కనే ఉంటుంది గల్లీ, నువ్వు చెప్పేది మొత్తం లొల్లి, ఇంత చలిలో కూడా నీకు ఆగదా అసలు.
నిన్ను దాచారా ఒక దగ్గర?
యా
చాలా రోజులైందిరా బాగున్నా.
ఓ what, ఏదో జరిగిందే ఈ అబ్బాయికి, ఏదో జబ్బున్నట్టుంది.
అదే అమ్మా
ఏ ఏం జరిగింది, ఉన్నావా పోయావా? చాలు, ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ బిడ్డకే ఇవ్వాలి, లేవా?
రాదు.
లక్ష్మణ్, ఏం ప్రాబ్లం అయిందంటే నీ చైన్ వెయిట్ ఎక్కువైంది, తీసిచ్చే.
అవును, అది వెంటనే అసలు కొట్టుకుంటున్నప్పుడు గుంజేసేది ఉండే.
యా యా
అన్న చాలా రోజులు అయిందన్న కలిసి.
చాలా రోజులైందిరా, పెద్దగా అయిపోయినావు, బిజీ అయిపోయినావు.
లవ్ you, love you అన్న. అన్న thank you అన్న.
లక్ష్మణ్, నీ మైక్ రావట్లేదు, ఏమన్నా చెప్పాలనుకున్నావా ఫైనల్గా చాలా క్లుప్తంగా?
కాదు, వీడిని కూడా పంపిస్తురా హిమాలయాలకి?
అదే పంపిస్తున్నావు. యా,
ఇది బాగుంది.
అండ్ దివ్యశ్రీ కూడా ఏదైనా చెప్పాలనుకుంటుంది కాబట్టి మనం దివ్యకి.
ఏం లేదు, అర్థమై ఉంటుంది.
Hello hello.
కేర్ ఎట్లా తీసుకోవాలో అర్థమై ఉంటుంది ఆల్రెడీ.
అంటే అన్నీ తెలుసు కానీ అయ్యో అన్నీ తెలుసు.
హ్యాపీ జర్నీ, జాగ్రత్త. మేము చేసినట్టు స్టంట్లు వేయకుర్రి, పబ్లిక్ పోయే ప్లేసెస్కి వర్రి, మేము పబ్లిక్ ఓన్ ప్లేసెస్ కూడా పోయినాము, అట్లాంటివి చేయకుర్రి అంతే.
రైట్, దివ్య ఏమైనా చెప్పాలనుకుంటున్నావు?
సో మాకు అన్నీ తెలుసు కానీ రూట్ మ్యాప్ తెలీదు, అక్కడికి వెళ్ళి ఎలా తీసుకోవాలి ఏంటి అని.
రూట్ మ్యాపా నేను వాట్సాప్లో పంపుతాను మీ వాళ్ళకి.
ఆ.
రూట్ మ్యాపా? ఓకే.
అందుకే రూట్ మ్యాప్ ఇచ్చేస్తున్నారు మీ ముగ్గురికి. రండమ్మా.
బుర్ర పని చేయడం ఆగిపోయింది.
కాదు, Vishwak Sen గారు ఇప్పుడు స్టీవెన్కి, దివ్యాకి అండ్ లక్ష్మణ్కి కలిపి రూట్ మ్యాప్ ఇవ్వబోతున్నారు. సో zee5 హంట్లో వీళ్ళు ముగ్గురు కలిసి హిమాలయాస్ వెళ్ళి సో మాలిపత్ర ఏదైతే తీసుకొచ్చారో Vishwak Sen దాన్ని తీసుకొని రాబోతున్నారు. తీసుకొని రాకపోతే పర్యవసానాలు ఏముంటాయో తెలుసా? హిమాలయాల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది మీరు.
తిరిగి రాకపోతే ప్రాబ్లం, మీరు అది కూడా చెప్పుర్రి, ఉండి వెళ్ళి ఉండిపోకుర్రా అని చెప్పుర్రి.
యా, రాకపోయినా పర్వాలేదు, ఓకే రా. So thank you so much, thank you. మీరు హ్యాపీగా ప్రశాంతంగా వెళ్ళి ఆ పత్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ కనిపించండి మాకు.
Thank you C, మా పుణ్యమా అని చెప్పి మంచిగా మా వాళ్ళకి ఒక చిన్న ప్యాకేజ్ వచ్చింది.
Thank you so much. ఆ మ్యాప్ని తీసుకొని మీరు వెళ్ళే పనిలో ఉండండి అర్జెంటుగా.